ఎడారిరో ఎడారి లాంటి జీవితంలో దేవుని జీవదారులు ఈ దిన భాగము నవంబరు ఇరవై ఒకటి నీ మార్గమును ఎహోవాకు అప్పగింపు కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం నిన్ను ఇబ్బంది పెడుతున్న దేదైనా వెళ్లి తండ్రికి చెప్పు దానంతటినీ తీసుకెళ్లి ఆయన చేతుల్లో పెట్టు అప్పుడే ప్రపంచమంతా పలుచుకొని ఉన్న కంగారు పెట్టే తత్తల పాటుల నుండి విముక్తుడి అవుతావు నువ్వు ఏదైనా చేయవలసి వస్తే బాధను భరించవలసి వస్తే ఏదైనా కార్యాన్ని తలపెడితే వెళ్లి దాని గురించి ప్రభువుతో చెప్పు దానంతటిని ఆయనకి తగిలించు ఇక నీకు దిగులేమీ ఉండవు ఆందోళన ఉండదు తాపీగా ప్రశాంతంగా నీ పనిలో నమ్మకంగా ఉండు నీ కార్య భారాన్ని ఆయన మీద పడేయి నీ దిగురన్నిటినీ నిన్ను కూడా చాపలాగా చుట్టి నీ దేవుని వీపు మీద వెయ్యి నేడు చుట్టూ నమ్మకమనే కట్టు ప్రేమతో దాన్ని పూర్తి చేసి హాయిగా దానిలో కాపురం పెట్టు రేపు వైపు చూడకు కన్నెత్తి రేపే ఇస్తాడు దేవుడు రేపుని జయించే కత్తి దేవుడు మనం నడిచే దారిని సమ్మతిస్తే దాన్ని ఆయన వశం చేయడం వీరవుతుంది తన మార్గాన్ని ప్రభువుకి అప్పగించడం విశ్వాసమున్న వాడికే సాధ్యం మన దారి మంచిదారి కాదని ఏ మాత్రం అనుమానం ఉన్నా విశ్వాసం మా ఛాయలకే రాదు ఆయన చేతుల్లో పెట్టడం అన్నది ఒక్కసారి జరిగి చేతులు దులిపేసుకునేది కాదు ఇది ఎప్పుడూ సాగే తతంగం ఆయన నడిపింపు ఎంత వింతగా ఊహించలేనిదిగా కనిపించినప్పటికీ కొండ అంచుకి ఎంత దగ్గరగా ఆయన నిన్ను తీసుకెళ్లినప్పటికీ ఆయన చేతులోంచి కళ్ళాన్ని లాగేసుకోకూడదు మన మార్గాన్ని ఆయన ఎదుట పెట్టబోయే ముందు దాని గురించి ఆయన ఇచ్చే తీర్పును స్వీకరించడానికి సిద్ధపడి ఉన్నామా అన్నిటికంటే ముఖ్యంగా ఒక క్రైస్తవుడు తన అలవాటుల్ని పాతకుపోయిన తన అభిప్రాయాలను నిశితంగా పరిశీలించుకునే పరిస్థితిలో ఉండాలి తమ అలవాట్ల గురించి క్రైస్తవులు దేవుని కవి అంగీకారమే అన్న ధీమాతో ఉంటారు కొందరు క్రైస్తవులు ఎందుకంత భయం భయంగా ఉంటారు సమాధానం స్పష్టం వారు తమ మార్గాన్ని ఎవోవాకు అప్పగించలేదు దాన్ని దేవుని దగ్గరికి తీసుకెళ్లారు గాని తిరిగి తమతో తెచ్చేసుకున్నారు నెట్ వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించును గాక ఆమెన్